పూజ్య గురుదేవులు, ప్రవచన పరమేష్టి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారికి శ్రీ చాగంటివాణి అందిస్తున్న వినయాంజలిలో భాగముగా నేడు దర్శనం మాసపత్రిక వారు ప్రచురించిన చాగంటి దర్శనం పుస్తకంలోని మరొక చక్కని పద్యము.
ఒక దివ్యానుభవ ప్రచోదనముగా నున్నీత వాచా విపంచిక మ్రోగింతువు గోపికానికరమా శ్రీకృష్ణ వేణుస్వనోత్సుకమై చేష్టలుడింగినట్టులు జనస్తోమంబు సక్తశ్రవస్సకలాంగంబగుచున్ వినంగన్ ఇల శ్రీ చాగంటి కోటేశ్వరా.
శ్రీకృష్ణ భగవానుని వేణునాదమును విన్న గోపికలు ఆనందానుభూతితో నిశ్చేష్టులైనట్లు, వీణానాదము వలె మధురముగా ఉండే మీ పలుకులు విన్న జన సమూహములు కూడా ఒక దివ్యమైన అనుభవమునకు లోనై ఆ ఆనంద తన్మయత్వములో నిశ్చేష్టులైపోతారు కదా శ్రీ చాగంటి కోటేశ్వర అని ఇంత అందమైన పద్యముతో పూజ్య గురువు గారిని కీర్తించిన అష్టావధాని శ్రీ డాక్టర్ అబ్బిరెడ్డి పేరయ్య నాయుడు గారికి అనేక కృతజ్ఞతలు, నమస్సులు. నిజంగానే శ్రీకృష్ణుడు నిస్వార్థముగా గోపికలను ఉద్ధరించుట కొరకు వేణుస్వనమును చేసినట్లుగా మన గురువుగారు కూడా మన అందరినీ ఉద్ధరించుట కొరకు చేస్తున్న ప్రవచనములు మనల్ని అంత మంత్రముగ్ధులను చేస్తూనే ఉన్నాయి. అటువంటి మన గురువుగారికి శతకోటి వందనములు.